కింగ్ నాగార్జున సోలోగా నటించిన చిత్రాలు, ఇతర స్టార్ల చిత్రాల్లో భాగమైనవి మొత్తం కలిపితే సెంచరీ దాటే ఉండొచ్చు. అయితే సోలోగా చూస్తే నాగ్ ఇంకా సెంచరీ కొట్టలేదని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో వందవ సినిమా ఛాన్స్ ఎవరు అందుకుంటారు అన్నది ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే సీనియర్ హీరోల్లో చిరంజీవి, బాలకృష్ణ ఎప్పుడో సెంచరీలు కొట్టేశారు. విక్టరీ వెంకటేష్ సెంచరీకి ఇంకా చాలా దూరంలో ఉన్నారు. ఆయన సెంచరీ కొట్టడానికి ఇంకాస్త సమయం పడుతుంది. దీంతో చిరు, బాలయ్య తర్వాత స్థానం నాగ్తో కావడం విశేషం. అయితే ఆ సినిమా ఛాన్స్ ఎవరికిస్తారు అన్నది ఆసక్తికరంగా మారింది. నాగార్జున సోలో సినిమా చేసి ఏడాది దాటిపోయింది. నా సామి రంగా తర్వాత సోలో సినిమా ఇంతవరకు ప్రకటించలేదు. ఇతర స్టార్లతో కలిసి కుబేరా, కూలీ చిత్రాలు చేస్తున్నారు తప్ప సోలో సినిమా సంగతేంటి అంటే క్లారిటీ రావడం లేదు. అయితే ఇప్పటికే నాగార్జునకు పూరి జగన్నాథ్, తమిళ డైరెక్టర్ నవీన్ లాంటి వాళ్లు స్టోరీలు చెప్పి వెయిట్ చేస్తున్నారు. మరి వాళ్లతో నాగ్కి సెట్ అయిందా లేదా అన్నది క్లారిటీ లేదు. అలాగే ప్రసన్న కుమార్ కూడా అప్పట్లో స్టోరీ చెప్పాడు. ఆ తర్వాత దానిపై కూడా క్లారిటీ లేదు. అలాగే బ్యాక్కొటేషన్ గాడ్ ఫాదర్ బ్యాక్కొటేషన్ ఫేమ్ మోహన్ రాజా కూడా నాగార్జునకు స్టోరీ నేరేట్ చేసినట్లు అప్పట్లో వార్తలొచ్చాయి. కానీ వీళ్ళెవ్వరి గురించి నాగార్జున ఇంతవరకు అధికారికంగా ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో తాజాగా నితం ఓరువానం అనే సినిమా ద్వారా కార్తీక్ దర్శకుడిగా పరిచయమయ్యాడు. తెలుగులో ఈ సినిమా ఆకాశం టైటిల్తో అనువాదమైంది. ఇది ఇక్కడ పెద్దగా ఆడలేదు. అయితే కార్తీక్ కూడా తాజాగా నాగార్జునకు స్టోరీ వినిపించారుట. ఇది ఓ పాన్ ఇండియా సబ్జెక్ట్ అని సమాచారం. నాగ్కి నచ్చడంతో ఆయన పాజిటివ్గా స్పందించారుట. దీంతో నాగ్ సెంచరీ రేసులో కార్తీక్ పేరు ఎక్కువగా వినిపిస్తుంది. మరి వీరందర్నీ ఫిల్టర్ చేసి నాగ్ ఎవరికి ఛాన్స్ ఇస్తారో చూడాలి.